తెలంగాణ స్కూళ్లలో ఏఐ టెక్నాలజీ, రేవంత్ రెడ్డి సర్కార్ మరో విప్లవాత్మక నిర్ణయం. తెలంగాణ ప్రభుత్వ పాఠశాల విద్యలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో విద్యారంగంలో సరికొత్త మార్పుకు శ్రీకారం చుట్టేందుకు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో రాష్ట్రంలోని పాఠశాలల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని వినియోగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. విద్యా ప్రమాణాలను పెంపొందించి విద్యార్థుల అభ్యాసాన్ని మరింత సరళం చేయడమే దీని వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం. ప్రాథమిక స్థాయిలో విద్యార్థుల ఫౌండేషన్, లిటరసీ మరియు న్యూమరసీ మెరుగుపరిచేందుకు ఏఐ టూల్స్ను ఉపయోగించాలని విద్యాశాఖ నిర్ణయించింది. ఇందులో భాగంగా బెంగళూరుకు చెందిన ఎక్స్ట్రిప్ ఫౌండేషన్ను తెలంగాణ విద్యాశాఖ ప్రతినిధులు ఇటీవల సందర్శించారు. గుజరాత్, కర్ణాటక, ఒడిశా, పంజాబ్, తమిళనాడు రాష్ట్రాల్లో విద్యారంగంలో సాంకేతికతను సమర్థవంతంగా అమలు చేసిన ఈ సంస్థ తెలంగాణలో కూడా విద్యా ప్రమాణాల పెంపునకు తోడ్పడనుంది. తెలంగాణ ప్రభుత్వం కేరళలో విద్యారంగంలో జరిగిన ఆధునిక మార్పులను కూడా పరిశీలించింది. అక్కడి ప్రభుత్వం ఏఐను వినియోగించి విద్యా ప్రమాణాలను మెరుగుపరిచిన విధి విధానాలను అధ్యయనం చేసి తెలంగాణలోనూ అమలు చేసేందుకు చర్యలు చేపట్టింది. ఈ విధానం అమల్లోకి వస్తే తెలంగాణ పాఠశాల విద్యా వ్యవస్థ దేశంలో మార్గదర్శకంగా నిలిచే అవకాశం ఉంది. విద్యార్థుల అభ్యాసాన్ని విప్లవాత్మకంగా మార్చే ఏఐ టెక్నాలజీ భవిష్యత్తు తరాలకు మెరుగైన విద్యను అందించనుంది. విద్యారంగంలో ప్రభుత్వం వేసిన ఈ ముందడుగు నూతన తరానికి అత్యాధునిక శిక్షణను అందించేందుకు దోహదపడుతుంది.